జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జూన్ మాసమైనటువంటి 6వ నెలలో చివరి 16 నుండి 30వ తారీఖు వరకు, 16వ తారీఖు ఆదివారము దశమితో మొదలుకొని 30వ తారీఖు ఆదివారము నవమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో కర్కాటక రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ కర్కాటక రాశి కలిగిన వారికి ఈ అర్ధమాస ఫలిత ప్రభావాలలో ఆదాయం ప్రభావంగా చాలా బలంగానే ఉన్నప్పటికీ వారు కూడబెట్టేటటువంటి ఆదాయము ఈ మధ్యకాలంలో ఏదైతే వారు ఆర్థిక పరంగా కాస్త బలంగా ఏర్పరచుకునేటటువంటి స్థితిగతులు కొన్ని కొనుగోలు చేయటం కానీ, కొన్నిటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయటం కానీ, తర్వాత కొంత మధ్యతరగతి కలిగిన వారైతే వారికి కొన్ని పరిస్థితుల వలన ఇంత ముందుకైన రుణాలని తీర్చుకునే పరిస్థితులు చేసుకోవటము, గతకాలంతో పోల్చుకుంటే ఈ సమయకాలం కొంతవరకు పర్వాలేదనేటటువంటి విధంగా కొంచెం అంటే ఇప్పుడు ఏదైతే మనం వారిని వారిని నిలకడ చేసుకోవడానికి కొంచెం కాస్త వారికి అనుకూలతలు ఏర్పడేటటువంటి ప్రయత్నాలు ఈ కర్కాటక రాశి కలిగిన వారికి స్త్రీ పురుషులకి ఈ సమయకాలంలో చాలా చక్కగా పర్వాలేదనే విధంగా చెప్పవచ్చు. ఖర్చు ప్రభావంగా కొంత తక్కువగానే ఉంటుంది, కానీ ఆ ఖర్చుల విషయంలో మాత్రము కొంత మీరు పొదుపు చేయగలిగినటువంటి పరిస్థితి ఏదైతే మీరు ఖర్చుల విషయంలో పొదుపు చేయాలని ఆలోచన చేసినప్పటికీ మీ పరంగా కాకుండా కుటుంబంలో ఉన్నటువంటి ఇంట్లో కుటుంబ సభ్యుల వలనో, లేదంటే మీ స్నేహితుల పరంగానో, కొంతమంది బంధుమిత్రుల పరంగానో ఆ పరంగా కొంత ఖర్చు అధికంగా అవుతుంది, కానీ మీ పరంగా మాత్రం ఖర్చు కాస్త తక్కువగానే మీరు పొదుపు చేయగలిగినటువంటి పరిస్థితులే ఈ సమయకాలంలో ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్ అయినటువంటి స్నేహాలు, పరిచయాలు ఈ సమయకాలంలో ఏర్పడటం జరుగుతుంది. ఆ పరిచయాలు, స్నేహాలు ఏమవుతాయంటే బంధుత్వంగాను బంధువులుగా మారే అవకాశం ఉండొచ్చు. కొన్ని పరిచయాలు పార్ట్నర్స్గా కానీ, తర్వాత కొన్ని బతుకు తెరువు సంబంధించి కొంత రిలేషన్ ఏర్పరచుకునేటువంటి ప్రయత్నాలు కూడా ఈ రాశి కలిగిన వారికి సమయకాలంలో ఏర్పడుతుంది. ఇంతకుముందు కుటుంబంలో ఏదైతే కొంత ప్రశాంతత లేని సంఘటనలు, సానుకూలత లేనటువంటి పరిస్థితులు, కుటుంబ పరిస్థితులన్నీ కూడా కాస్త వ్యతిరేకతగా ఒకదానికొకటి సంబంధం లేని వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో కొంచెం ఒకరికి మధ్య ఒకరికి సన్నిహితము, కుటుంబంలో ఇంట్లో ఉండేటువంటి సభ్యులు ఒకరి మధ్య ఒకరికి విధానం నేర్చుకునే విధానము, కలిసి అంతా ఒక పరిస్థితిని తగ్గట్టుగా కొన్ని బాధ్యతలు కొన్ని పరిస్థితులను ముందుకు చేసుకొని పోయేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో ఏర్పడుతుందని చెప్పవచ్చు. వృత్తిపరంగా బతుకుదెరువు పరంగా చేసేటటువంటి ఉద్యోగాలు, వృత్తిపరంగా వ్యవసాయాలు కానీ వ్యాపారాలలో కానీ ఆశించినటువంటి ఫలితాలు కొంతవరకు అనుకూలంగా మారినప్పటికీ దానికి తగ్గట్టుగానే పెట్టుబడులు, మనకు వచ్చినటువంటి ఆదాయం ఎలాగైతే ఉంటుందో అలాగే పెట్టుబడులు కానీ రూపాయి బయటికి వెళ్ళేటటువంటి పరిస్థితి కానీ అంతే వేగంగా జరుగుతూ ఉంటుంది. ఈ రాశి కలిగినటువంటి వారికి ఆరోగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి కొన్ని ప్రత్యామ్నాయాలు, ఆరోగ్యానికి సంబంధించినటువంటి కొన్ని నిర్ణయాల్లో మాత్రము అశ్రద్ధత వహించడానికి వీల్లేదు. ఆరోగ్యాల విషయంలో ప్రతి దాంట్లో కూడా కాస్త ముందస్తు జాగ్రత్తగా నడుచుకోవడం చాలా మంచిది. ఇక భార్యాభర్తల మధ్య గతకాలం కన్నా ఇప్పుడు ఒకరి మధ్య ఒకరికి ఏర్పడేటటువంటి బంధుత్వం ఏదైతే బాధ్యత ఉందో చాలా చక్కగా ఉంటుంది. ఇరువురు మధ్య ఒకరికి ఒకరికి మధ్య తీసుకోవాల్సినటువంటి పోషించవలసినటువంటి పాత్ర కూడా చాలా చక్కగా ఉండి ఒకరికి ఒకరికి ఏర్పడేటటువంటి సన్నిహితం కూడా చాలా చక్కగా సాగేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఉంటాయి. పిల్లల యొక్క చదువుల గురించి కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తుల గురించి తీసుకోవాల్సిన నిర్ణయాల్లో కాస్త సందిగ్ధం ఉంటుంది. కానీ అందులో కూడా మీకు అనుకూలత ఫలితాలు లభిస్తాయి. కొంత గృహానికి సంబంధించిన నిర్ణయాలు, భూమి, గృహం విలువైనవి ఏదైనా ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టి కొనుగోలు చేయవలసినటువంటి పరిస్థితులు కొన్ని ఎదురయ్యే పరిస్థితులు కూడా జరుగుతాయి. శుభ కార్యక్రమాలు, వివాహాలకు సంబంధించిన పనులు మాత్రము మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ముడిపడటము, అనుకోకుండా అవి కుదరటము, మీరు ఎక్స్పెక్ట్ చేయకోకుండా అవి మీకు ఎదురవ్వటము జరుగుతుంది. ఇక కోర్టుకు సంబంధించినవి కేసులు కానీ, గొడవలు కానీ, పంచాయతీలు కానీ ఇలాంటి తరహా సంబంధించినవి కూడా ఈ సమయంలో సాల్వ్ అయ్యే అవకాశం కూడా తప్పకుండా జరుగుతుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారు విదేశీ ప్రయాణాలు మాత్రము కాస్త మీకు ఆశించినంత ఫలితం రాకపోవచ్చు. కొంతమంది శత్రువుల నుంచి, తర్వాత మీకు స్నేహితుల్లో ఉన్నటువంటి కొంత శత్రువుల ప్రభావంగా కూడా కొన్ని వెన్నుపోటు పొడిచే పరిస్థితులు కూడా ఎదురవుతాయి. ఆ తరహా విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి కలిగిన వారికి ఈ 22వ తారీఖు శనివారం పౌర్ణమి రోజు ఏదైతే ఉంటుందో ఆ రోజునాడు మీరు బ్రాహ్మణులకు దానం ఇవ్వటము, తర్వాత కొంత అన్నదానం చేయటము, లేదంటే ఇంట్లో ఎవరైనా ఒక 5 ముత్తైదులు పిలిచి భోజనాలు పెట్టుకోవటము, లేదంటే మీరు శనిగ్రహాలు అంటే మనకి ఏదైతే నవగ్రహాలు ఉంటాయో నవగ్రహాల చుట్టూ 9 ప్రదర్శనలు చేయటము, ఒక్కొక్కరు వారి వారి కులదైవానికి సంబంధించి దైవ కార్యక్రమం చేసుకునే ప్రయత్నాలు చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ముఖ్యంగా 22 తర్వాత నుంచి 30 వరకు దూర ప్రయాణాలు, వాహన ప్రయాణాల్లో కాస్త జాగ్రత్తలు వర్తించడం చాలా మంచిది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.